Kalwakurthy ఎట్లుండాలి? జై తెలంగాణ, జై తెలంగాణ. సభాధ్యక్షులు, మీ అభిమాన నాయకులు, పెద్దలు, గౌరవనీయులు బాబు ఎక్కువ తగ్గించు, ఎక్కువ తగ్గించు. Thank you. సభాధ్యక్షులు, పెద్దలు, గౌరవనీయులు, మీ అభిమాన నాయకులు, మాజీ శాసనసభ్యులు శ్రీ జైపాల్ యాదవ్ గారికి, అదే విధంగా తెలంగాణ రాష్ట్ర సమితి, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్, మరి తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం భారతదేశానికే కాదు ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప మేధావి, దార్శనికుడు, కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ గారికి, అదే విధంగా మరి వేదిక మీదున్న ఎంతో గొప్ప నాయకులకు, తలకొండపల్లి నుండి కడ్తాల దాకా, కడ్తాల నుండి అమన్గల్ దాకా, అమన్గల్ నుంచి మాడుగుల దాకా, మాడుగుల నుంచి వెల్దండ దాకా, వెల్దండ నుంచి కల్వకుర్తి దాకా. చాలా
జై వెంకటేశన్న.
బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. వచ్చిన మరి మిత్రులందరికీ కూడా మరొక ఆ కొంచెం జెండాలు పక్కకు పెట్టండి, కొంచెం జెండాలు పక్కకు పెట్టండి, ఆ మూలకు తీసుకపోండి, కనిపిస్తలేదు కొంచెం. మరి ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గం నుంచి మీ అందరి బిడ్డనైన నన్ను మరి ఢిల్లీలో పార్లమెంటులో కూర్చోవాలని తెలంగాణ ఆవిర్భావానికి మూల కారకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ గారు మరి ఆశీర్వదించిండ్రు. మరి పంపిస్తారా లేదా నన్ను ఢిల్లీకి? విశ్వగోర్ బంజారా జాతేర్ చోగోట్ చవాన్ పారాగోట్ పమార్ సత్తాయిస్ పాట్ భూక్యా పావన్ పాట్ భట్యా నమసేన్ రామ్ రామ్. अपने बेटा बेटाउनो भविष्यत्तु वासु मार बेटा प्रवीण कुमार I P S नौकरी छोड़न। आज केटीआर आयो మన కల్లోలంలో కల్లం కళ్ళలో సంతోషం లాయో. కేసీఆర్ ఆయో రైతు బంధు లాయో. కేసీఆర్ ఆయో గురుకులం లాయో. కేసీఆర్ ఆయో ఇంటింటికి నల్ల లాయో, కేసీఆర్ ఆయో వర్షం లాయో, అవునా? కేసీఆర్ ఆయో కళ్యాణ లక్ష్మి లాయో, కేసీఆర్ ఆయో అన్ని సంక్షేమ పథకాలు లాయో. రేవంత్ రెడ్డి ఆయో, రేవంత్ రెడ్డి ఆయో కష్టాలు కన్నీళ్లు లాయో. అవునా? అవునా? రేవంత్ రెడ్డి జో జూటన్ కెన్ మనందరినీ మోసం చేసిండు. అవునా కదా? అవునా కదా? రేవంత్ రెడ్డి ఆయో, కాంగ్రెస్ ఆయో, అంధేరా లాయో. అవునా? మిత్రులారా, దయచేసి గుర్తుపెట్టుకోండి, టైం తక్కువగా ఉంది కాబట్టి మీరందరూ నన్ను ఓటేసి ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని బెదిరింపులు పెట్టినా, ఎన్ని పోలీసు కేసులు పెట్టినా, ఎన్ని అడ్డంకులు పెట్టినా మే పదమూడవ తారీఖు నాడు అంటే వచ్చే సోమవారం నాడు మీరందరూ కలిసి ఒక్కసారి లైన్ లో నిలబడి మీరందరూ కలిసి లోపలికి పోయి ఏ గుర్తుకు కొట్టాలి? ఏ గుర్తు కొట్టాలి? కారు గుర్తుకు ఓటేస్తే, మీరందరూ కారు గుర్తుకు ఓటేస్తే వేరే పార్టీల దగ్గరికి పోయి అందరినీ కూడా తీసుకొచ్చి ఇది యుద్ధం, ఇది యుద్ధం, నిజానికి నిజానికి అబద్ధానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? నిజం గెలవాలి. ఇది ఒక త్యాగానికి ద్రోహానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఇది ఒక అహంకారానికి ఆశయానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం. ఎవరు గెలవాలి? అందుకొరకే మిత్రులారా, మరి త్యాగానిది, ఆశయానిది, నిజానిది ఏ గుర్తు? ఏ గుర్తు? అబద్ధానిది ఏ గుర్తు? ఏ గుర్తు? చెయ్యి ఒక్కటే కాదు, పువ్వు కూడా, పువ్వు కూడా రెండు. ఒక్క నిమిషం ఆగండి. ఇదే చౌరస్తా మీద, ఇదే ఆమంగల్లో ఉండే ఆచార్య అన్నామలై అనే ఒక వ్యక్తిని తీసుకొచ్చి ప్రచారం చేసిండు. ఆయన బహుశా తెలియకపోవచ్చు, నల్లమల బిడ్డలు ఇక్కడ ఉన్నారు. అవునా? అవునా? మిత్రులారా, మనం ఏ బీజేపీ అయితే వీళ్ళు ఊరూరా తిరుగుతున్నారో ఈ బీజేపీ నరేంద్ర మోడీ కర్ణాటకలో ప్రజ్వల్ అనే రెండు వేల తొమ్మిది వందల మహిళలను అత్యాచారం చేసిన వ్యక్తిని భుజాన్ని వేసుకొని తిరిగిండు. బీజేపీ వస్తే మన మహిళలకు రక్షణ ఉంటుందా? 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 బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తా అంటున్నది. రాజ్యాంగం రద్దు చేస్తే మన రిజర్వేషన్లు పోతాయి. రిజర్వేషన్లు పోతే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీలు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు వీళ్ళందరూ రోడ్ల మీద పడి మళ్ళీ కూలీలుగా మారి, మళ్ళీ హమాలీలుగా మారి, మళ్ళీ పారిశుద్ధ్య మారి పారిశుద్ధ్య కార్మికులుగా మారి మరి మళ్ళీ బాధపడే ప్రమాదం ఉన్నది. మరి ఏదమ్మా బీజేపీకి ఓటు? ఏదమ్మా బీజేపీకి ఓటు? అన్న ఏదమ్మా బీజేపీకి ఓటు? రాజ్యాంగాన్ని కాపాడుకుందామా?
రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం అని చెప్పిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి. రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి. మన మహిళలను కాపాడుకుంటామని అన్న వాళ్ళందరూ రెండు చేతులు ఎత్తండి, రెండు చేతులు ఎత్తండి. మిత్రులారా, మరొక్కసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి పెద్దలు గౌరవనీయులు మన కోసం హైదరాబాద్ నుంచి ఎన్నో పనులున్న అన్నగారు మరి తప్పకుండా మరి కల్వకుర్తి ప్రజలను దీవించాలి. రాత్రింబవళ్ళు కల్వకుర్తి ప్రజలు ఎండనక వాననక తిండి లేకపోయినా ఇదే గులాబీ జెండా పట్టుకొని ఇంటింటికి తండ తండాకు పోయి మరి కారు గుర్తు గెలవాలని ప్రచారం చేస్తున్నారు. వాళ్ళందరినీ ఆశీర్వదించాలని ఒక్క రెండు నిమిషాలు వాళ్ళందరినీ ఆశీర్వదించాలని చెప్పినప్పుడు వారు పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చిండ్రు. అందుకొరకే దయచేసి గట్టిగా ఒకసారి కేటీఆర్ గారికి చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా. Thank you very much మిత్రులారా. ఇప్పుడు తెలంగాణ భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయ శ్రీ కేటీఆర్ గారిని తమ విలువైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.